శ్రీ మహాగణపతి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమ శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడి పూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మట్ల కలస పూజ స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం ముసునూరు కావలి కావున అయ్యప్ప స్వాములు శివస్వాములు భవానీలు భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములో స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు మీ వెంకట కృష్ణారెడ్డి శాసనసభ్యులు కావలి నియోజకవర్గం పత్రికా మిత్రులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్స్ కి అదేవిధంగా నీటి సంఘం అధ్యక్షులకు రైతాంగానికి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి దిగ్విజయంగా జరిగేటట్టుగా చూసినటువంటి సంఘం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ జిల్లా మంత్రివర్యులు ఆనవ రామనారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున సోమిశెల ఎస్సీ గారి యొక్క ఆధ్వర్యంలో మిత్రులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు అదేవిధంగా నేను ఐఏబీ మీటింగ్లో నిర్ణయించినటువంటి తేదీ ప్రకారం ఈ నెల పదిహేనవ తేదీన సోమశెల డ్యాంలో నీళ్లు విడుదల చేసేటువంటి కార్యక్రమం జరిగిన వేళ కావలి కాలువకు కూడా నీళ్లు వదలాలనేటువంటి ఒక ఆలోచనతో మేమిద్దరం కూడా నిర్ణయించుకుని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని అనుకున్న తరుణంలో ఇక్కడికి అతిథిగా విచ్చేసినటువంటి సోమశెల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి గారు డిస్ట్రిబ్యూటర్ చైర్మన్లు మధుబాబు నాయుడు గారు జయచంద్రారెడ్డి గారు మధురెడ్డి గారు అది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం రైతాంగం ప్రభుత్వం రైతుల కోసం రైతుల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా కృషి చేసేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దేవుడు కూడా పులకించాడు రామరాజ్యం ఎలా ఉంటుందో మనం చూడాల కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు రాజ్యం రామరాజ్యాన్ని మించే విధంగా ఈరోజు ప్రకృతి పులకింతల మధ్య ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసినాయి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నెల్లూరు చరిత్రలో సోమశెల ఏర్పాటు చేసిన చరిత్రలో మొట్టమొదట రెండో కారుకి దిగ్విజయంగా నీళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఈ సందర్భంగా అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా యువనాయకుడు లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారు ఈరోజు నడియాడే నడి నడక వారు వారు చూపేటువంటి సంకల్ప బలమే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఒక అదృష్టంగా పరిగణించింది ఒకవైపున వ్యవసాయ రంగం విస్తారంగా వర్షాల వల్ల ఈరోజు డ్యాముల్లో నీళ్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో దాదాపు వెయ్యి నెల డెబ్బై ఐదు టీఎంసీల నీళ్లు ఈరోజు డ్యామ్స్లో ఉన్నాయి విస్తారంగా వర్షాలు కురిసినందువల్ల ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగినందువల్ల దాదాపు వ్యవసాయ రంగానికి సద్వినియోగం చేసుకునేటట్టుగా దాదాపు మూడు వందల యాభై నుంచి ఐదు వందల టీఎంసీల గ్రౌండ్లో ఈరోజు బోరు ద్వారా తీసుకునేటట్టుగా గ్రౌండ్ వాటర్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ రాష్ట్రంగా అభివృద్ధి చెందే దశలో ఈరోజు విస్తారంగా వర్షాలు కురిసిన వేళ ఈరోజు సోమిశల డ్యామ్ డెబ్బై ఐదు టీఎంసీలతో నిండు కొండలాగా ఉంది ఈరోజున మేము అందరం కూడా రైతుల పక్షపాతిగా రైతాంగం సంబంధించిన వ్యక్తులుగా రైతు బిడ్డలుగా మేమందరం కూడా నిరంతరం కూడా పహారా కాస్తూ రెండో పంటకి ఈరోజు నీళ్ళు ఇవ్వటం జరిగింది మంచి పంటలు పండే అదేవిధంగా కూడా ఈరోజు రబీని ఇమీడియట్లీ కూడా మనకి ఇంకా కూడా ఒక రెండు ఇరవై రోజుల టైం కూడా ఉంది కానీ గత సంవత్సరం కంటే ముందుగానే రైతాంగం కూడా ముందుకు వచ్చారు ఈరోజు అందరూ కూడా నారుమళ్ళు వేసుకోవడానికి ముందుకు వచ్చినారు వాళ్ళందరికీ సరైన టైంలో నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమానికి స్వీకారం చుట్టడం జరిగింది ముఖ్యంగా కావల నియోజకవర్గం తొంభై రెండు చెరువులతో ఐడి కింద యాభై రెండు వేల ఎకరాలు అదేవిధంగా మేజర్ ఇరిగేషన్ కింద మేజర్ల కింద ఇరవై ఐదు ఎకరాలు ఇరవై ఐదు వేల ఎకరాలు డిజైన్ చేస్తే ఈరోజు కావల కాలువ కింద అనాథరేయుడిగా కావచ్చు అదేవిధంగా జలసింగ మండలంలో ఉన్నటువంటి ప్రాంతాలు కావచ్చు అన్నీ కలిపితే దాదాపు లక్ష ఇరవై ఐదు వేల పైచీలకు ఎకరాలకి ఈరోజు రైతాంగానికి నీళ్ళు ఇస్తున్నాం ఈ సందర్భంగా మా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన రైతాంగాన్ని మేము కోరేది ఒకటే మీరు పంటలు వేసుకోవడానికి సిద్ధంగా పండండి మా డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు కావచ్చు మా చైర్ మా చెరువుకు సంబంధించినటువంటి కన్వీనర్లు అందరూ కూడా నిరంతరం కూడా మీకు నీళ్ళు ఇచ్చేదానికి నిరంతరం కూడా కృషి చేసి సుఖంగా మీరు పంటలు పండించుకునేటట్టు చేసేటువంటి బాధ్యత ఈ ఫ్రంట్ ప్రభుత్వం ఎమ్మెల్యేలుగా మేమిద్దరం తీసుకున్నామనే విషయాన్ని కూడా రైతాంగానికి తెలియజేస్తూ అదేవిధంగా రైతులు ఈ పంటలు పంటలేసుకునేటువంటి క్రమంలో ఫర్టిలైజర్స్ పర్చేజ్ టైంలో దయించి మీరు ఎటువంటి అపోహలకు పోకుండా ఎందుకంటే రబీ అన్ని ప్రాంతాల్లో పూర్తవుతుంది అన్ని ప్రాంతాల్లో పూర్తయినప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో పూర్తయ్యే టైంలో మన ప్రాంతంలో రబీ స్టార్ట్ అవుతుంది ఒక రకంగా మనం అదృష్టవంతులం కాబట్టి అన్ని దిక్కుల ఫర్టిలైజర్స్ కా పర్చేజ్ చేయడం ఆగిపోయిన తరుణంలో మన ప్రాంతంలో పర్చేజ్ చేసేదానికి రైతాంగానికి పిండి పట్ట పరంగా ఎటువంటి ఇబ్బందులు లేవనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం నేను కావచ్చు ముఖ్యంగా రైతాంగం నుంచి వచ్చే ఈ జిల్లాలో రైతుల యొక్క బాధలు తెలిసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ మేమందరం కూడా ఉన్నాం అదేవిధంగా మంత్రి రామనారాయణ రెడ్డి కానీ లేదంటే నారాయణ గారు గారు అందరూ కూడా ఈరోజు ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది ఏ ఒక్క రైతుకు కూడా ఈ పిండి కట్టలకు ఇబ్బంది లేకుండా ఓన్లీ పంట పొలాలకే కాకుండా కొంతమంది చెరువులు ఆక్రమించుకొని చేసుకుంటున్నారు వాగులు ఆక్రమించి చేసుకుంటున్నారు వాటికి ఎటువంటి డాక్యుమెంట్స్ లేనప్పటికీ కూడా వాళ్ళకు కూడా పిండి కట్టలు ఇవ్వమని చెప్పి ప్రభుత్వం నివేదికలు ఇవ్వటం జరిగింది అందరికీ కూడా కార్డులు ఇస్తున్నారు ఇవ్వ ఎవరైనా తీసుకోవని పక్షంలో అగ్రికల్చర్ ఏ మీ ప్రాంతంలో సంప్రదించి కార్డులు కూడా తీసుకోండి ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాల లెక్కన ప్రభుత్వం ఇచ్చేదానికి సిద్ధంగా ఉందని దయించి ఎక్కడన్నా డే డాలర్లు లేదా డీలర్లు ఎక్కువ రేటు అమ్ముతుంటే మా దృష్టికి కూడా తీసుకురండి మేము అంతరం నిరంతరం కూడా రైతాంగానికి సేవ చేసే ఎమ్మెల్యేలుగా ఉన్నాము మేమిద్దరం కూడా ఒకే తాటి మీద నడుస్తున్నాం అందుబాటులో నేనున్నా అన్నున్నా మేమిద్దరం కోఆర్డినేట్ చేసుకొని చేస్తున్నాం ఎక్కడ సమస్య వచ్చినా ఎక్కడ రేట్లు ఈరోజు రెండు వందల డెబ్బై రూపాయలకి ప్రభుత్వం ఆర్కే ఆర్ఎస్కేల ద్వారా కానీ లేదా సొసైటీల ద్వారా సప్లై చేస్తుంది అదేవిధంగా డీలర్లు కూడా అదే రేటుకి లేదంటే ఛార్జీలు కొంచెం పెంచుని మ్యాక్సిమం మూడు వందల రూపాయలు దాటి పెంచొద్దని ప్రభుత్వాలు తెలియజేస్తున్నాయి ఎక్కడన్నా ఏరియా లోపం జరిగితే ఇమీడియట్లీ కూడా మా దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి సమస్యలు లేకుండా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఇప్పటికే రైతాంగానికి పచ్చి రొట్టెకి సంబంధించినటువంటి విత్తనాలన్నింటినీ కూడా సప్లై చేయడం జరిగింది ఎవరు ఏది అడిగితే ఆ విత్తనాలన్నీ కూడా సప్లై చేశారు ఆ విధంగా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా కూడా చేయడం జరిగింది ఈ సందర్భంగా రైతాంగాన్ని ఒకటే కోరుకుంటున్నాం వాటర్ని పొదుపు చేయండి డబ్బు కంటే విలువైనది వాటర్ ఈ వాటర్ మనం ఎంత పొదుపు చేసుకుంటే రెండో కారికి అంత మళ్ళా పంటలు పండించుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి వదిలేశారు కదా అని చెప్పి వాటిని సముద్ర పాలు చేయటం కంటే కూడా వీలైనంతవరకు లస్కర్లతో మాట్లాడి డిస్ట్రిబ్యూటర్ కమిటీలో చైర్మన్లతో మాట్లాడి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్ని మీరు కూడా రైతాంగం కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ స ఈ పండుగ వేళ మీరందరూ నార్మల్ వేసుకునేటువంటి వేళ మీకు తోడుగా ఉండాలి నీడగా ఉండాలి అండగా ఉండాలనేటువంటి రాష్ట్ర ప్ర ప్రధాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపటి రోజున మళ్ళా మీకు అందరికీ కూడా అన్నదాత సుఖీబాబు కింద ఒక్కొక్కరి అకౌంట్లో ఐదు వేల రూపాయలు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కిసాన్ పథకం కింద రెండు వేల రూపాయలు రేపటి రోజున రైతుల అకౌంట్లో రేపు ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా దీన్ని ప్రారంభించిన తర్వాత అందరి అకౌంట్లోనూ ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల లెక్కన రేపు కావల నియోజకవర్గంలో పంతొమ్మిది వేల మంది రైతులకి పన్నెండు కోట్ల రూపాయలు రేపు కావల నియోజకవర్గంలో రైతాంగానికి ప్రభుత్వం అందిస్తుంది ఈ అందిస్తేటువంటి ఈ డబ్బు రైతులకి నారుమళ్ళకి కావచ్చు లేదంటే పిండి కట్టలకు కావచ్చు ఫర్టిలైజర్ కావచ్చు పెస్టిసైడ్కి కావచ్చు దుక్కి దున్నుకోవడానికి కానీ ప్రభుత్వం చేయూతనిస్తుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన్ని నిలిచే ప్రభుత్వం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఈ ప్రభుత్వం రైతాంగం కోసం నిలబడే ప్రభుత్వం దున్నిన నేలకు మొదలుకొని పంట చేతికి వచ్చి పంట చేతికొచ్చే చేతికి వచ్చే నిరంతరం కూడా ప్రభుత్వ పర్యవేక్షణలోనే మిమ్మల్ని ప్రభుత్వం ప్పలా కాస్తుంది రేపటి రోజున సీఎంఆర్ కింద కూడా మళ్ళా ఒడ్లు కొనేటట్టుగా కూడా ఇప్పటి నుంచే మేము నివేదికలు ఇవ్వడం జరిగింది మన లేట్ రబీ కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్లో ఆల్రెడీ వాళ్ళు కొన్న తర్వాత మనకు పంటలు వస్తుంటే దాని మీద కూడా మేము అందరం కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది తప్పకుండా ఈ తాప మనకు వచ్చేటువంటి ఏప్రిల్ మే మాసంలో జరిగేటువంటి వడ్లన్నిటిని కూడా సీఎంఆర్ కింద కొనుగోలు చేసేటట్టు కూడా మేము అన్ని కూడా చేసాం మీరు అందరూ ఒకటే వెయ్యిన్ని పది వేయకుండా మిగతా కేఎన్ఎం కానివ్వచ్చు లేదంటే మిగతా పంట మిగతా ఉరి వంగడాలను అన్నింటినీ కూడా వేసుకొని తప్పకుండా మంచి పంటలు పండించుకుంటే ఇదే మా జీవితంలో మేము ఆనందించేటువంటి ఘట్టంగా భావిస్తూ ఒకవైపున నీటిని పొదుపు చేసుకుంటూ మంచి పంటలు పండించుకుంటూ సుఖ జీవితంలో ముందుకు పోవాలని రైతాంగాన్ని అందరినీ కూడా కోరుకుంటూ ఎల్ల కావలి ఎమ్మెల్యేగా నేను ఉదయగిరి ఎమ్మెల్యేగా కాకర్ల సురేష్ రైతాంగం పక్ష రైతుల యొక్క సమస్యల పట్ల నిరంతరం కూడా ఉంటామని అదేవిధంగా కావలి కాలువకు మరమ్మతులు చేశా ఇంకా ఎనభై లక్షల రూపాయలు నిధులు కూడా మిగిలి ఉన్నాయి జీప్ ట్రాక్లు కూడా వేయాలి ఈ సీజన్ అయిపోయిన తర్వాత జీప్ ట్రాక్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా చినకాక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ దగ్గర యాభై ఐదు కిలోమీటర్ల కాలవ పూర్తయితే యాభై ఐదు కిలోమీటర్ల దగ్గర నుంచి కావల చెరువు వరకు కలపాల్సినటువంటి పన్నెండు కిలోమీటర్లు పెండింగ్ ఉంటే ఈరోజు ఓఎండఎం ద్వారా గౌరవ కలెక్టర్ ద్వారా ఆధ్వర్యంలో ఎస్సీ గారు రమణారెడ్డి గారు ఈరోజు తీసుకున్న చొరవతో ఈరోజు కావలలకు కూడా నీళ్లు వచ్చే విధంగా గౌరవరం మేజర్ కావచ్చు బ్రాహ్ణ మేజర్ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈరోజు ఓఎండఎం కూడా నిర్వహించడం కూడా జరుగుతుంది అదేవిధంగా అన్ని డిస్ట్రిబ్యూటర్స్లో ఈరోజు ఓఎండఎం వర్క్ కూడా పూర్తయి మళ్ళా కూడా కలెక్టర్ గారికి నిన్న కావలి ప్రాంతంలో విపరీతమైన వర్షాలు కురిసినాయి రాష్ట్రంలో అత్యధిక వర్షపాతం ఇరవై మూడు పాయింట్ సిక్స్ సెంటీమీటర్ల వర్షం కురిసినప్పుడు చాలా మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ డ్యామేజ్ అవ్వడం జరిగింది వాటికి కూడా ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయమని చెప్పి కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం ఈ రోజు నుంచి రైతుల పంటల చేతికి వచ్చేంత వరకు మీ ఎమ్మెల్యేగా నా బాధ్యత నీళ్లు ఒకవైపు ఇస్తూ మీ పంట పొలాలకు నీళ్లు అందకుండా లే ఇబ్బందులు వస్తే ఆ అబ్స్ట్రక్షన్ అనేది తొలగించుకుంటూ మంచి నాణ్యమైన పంటలు పండించే విధంగా మేము మీకు తోడుగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీరు అందరూ కూడా పాలు పంచుకున్నందుకు రైతాంగాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ రోజున సోమశెల ప్రాజెక్టు కింద కావల కెనాల్ నీళ్లు రిలీజ్ చేసే కార్యక్రమంలో సోదర సమానులు కావలి శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారు అలాగే మనకు ఇక్కడ సోమసల ప్రాజెక్టు చైర్మన్ మన కేసీ చౌదరి గారు ఎస్సీ గారు అలాగే మొదన మధుబాబు గారు అలాగే మా భాస్కర్ రెడ్డి గారు మన జయచంద్రారెడ్డి గారు చిన్న గారు అందరికీ కూడా రైతు సోదరులకి అలాగే జర్నలిస్ట్ మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు ఇక్కడికి వచ్చిన ఇరిగేషన్ అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను ఒకసారి మీరు కోటం ప్రభుత్వం వచ్చాక చూస్తే దాదాపుగా పదిహేడు నెలలైంది మన రైతు ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మొదటి నుంచి కూడా మన గవర్నమెంటు ఫామ్ అయ్యాక మొదటి రోజు నుంచి కూడా వారి దృష్టి రైతుల మీద ఉంది మీరు ఒకసారి చూస్తే ఉదయ్గిరి నియోజకవర్గంలో నూట నలభై తొమ్మిది చెరువులు ఉన్నాయి నూట నలభై తొమ్మిది చెరువులకి నీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టుకున్నాం నీటి సంఘాల చైర్మన్లు పెట్టుకున్నాం ఓఎన్ఎం వర్క్స్లో డబ్బులు తెచ్చుకుంటున్నాం ఎక్కడెక్కడ కాలువలు పూడికలు ఉన్నాయి తీసుకుంటున్నాం గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టిన పాపాన పోలేదు ఎక్కడ ఎక్కడ వదిలేశారు మొత్తం వాళ్ళు వదిలేసిన కార్యక్రమాలు వాళ్ళు నాశనం అన్నీ కూడా మనం కరెక్ట్ చేసుకొని ఈ రోజున బాబుగారు అన్ని నియోజకవర్గాల్లో కూడా నీటి సంఘాలది మీ రైతుల మీద మొక్కువతోటే ఈ రైతు ప్రభుత్వంలో మనం ముందుకెళ్తాము అందరూ అది గమనించాలి కనీసం మాకు గండిపాలెం రిజర్వాయర్ ఉంటే గండిపాలెం రిజర్వాయర్లో ఉన్న నీళ్లు కూడా కిందకి పద్దెనిమిది వేల ఎకరాలు ఆయికట్టు ఉంటే ఆ కిందకి నీళ్లు రైతులకు సరిగ్గా వెళ్ళిన సందర్భం లేదు అలాగే మీరు ఈరోజు చూశారు చెరువులనే కాదు సోమశిల ఉత్తర చూశారు సోమశిల ఉత్తర ఈ రోజున వైండింగ్ చేసుకొని దాదాపు రిజర్వాయర్ దాకా వాళ్ళకి కూడా కందుకు చేసుకోవడం మన శాసనసభ్యులు ఇంటూ నాగేశ్వరరావు గారు కూడా రీసెంట్గా వాళ్ళు కూడా చేసుకోవడం జరిగింది అక్కడికి టైలెంట్ వరకు ఎస్సీ గారు చెప్పినట్టు టైలెంట్ వరకు వారికి మంచి నీరికి నీళ్ళు ఇవ్వడం జరిగింది అలాగే కావల కాలువ మధు మధుబాబు గారు చెప్పినట్టుగా కావల కాలువ పనులు పూర్తి చేసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం సోదర సమాన్లు మన కావికృష్ణారెడ్డి గారు మన సహకారంతో అందరం కలిసి ముందుకు ఉన్నాం ఈ రైతు ప్రభుత్వంలో గత ప్రభుత్వం చెప్పుకునేది మేము రైతులకు అది చేసాం ఇది చేసామని ఈ రోజున అన్నదాత సుఖీ బావ చూశారు రేపు మళ్ళా రెండో విడత రైతుకి మనం అన్నదాత సుఖీ బావ డబ్బులు ఇబ్బులు ఉన్నాం ఈ విధంగా ప్రతి నిమిషం రైతు గురించి ఆలోచించి అంటే మనకు కేవలం ఉదయగిరి నియోజకవర్గం వైపు చూస్తే ఎక్కువగా రైతులు రైతులు పంటల మీద ఆధారపడిన సందర్భం ఈ సమస్యల ఉత్తర ఒకటి కావల కాలం ఒకటి రెండు కాలువల వల్ల రెండున్నర దగ్గర దగ్గర రెండున్నర మండలాలకి మనకు సాగునీరు వచ్చే పరిస్థితి మిగతా మండలాలు కూడా ఆ రాబోయే రోజుల్లో మన కళలు సాకారం చేసుకునేదానికి బాబుగారు ముందుకెళ్తా ఉన్నారు వెలుగుండ ప్రాజెక్ట్ అవ్వచ్చు అలాగే హై హైకెనాల్ ప్రాజెక్ట్ అవ్వచ్చు ఆ విధంగా ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది మీరు ఒకసారి ఇవన్నీ కూడా గమనిస్తే ఒక్క ఇరిగేషన్ రంగం అనే కాదు మిగతా రంగాల్లో కూడా మన జరిగిన సమ్మిట్ కానీ మిగతా రంగాల్లో కూడా ఒకసారి గమనిస్తే అన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు మన నా ముఖ్యమంత్రి వర్యులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మన మంత్రివర్యులు అలాగే యువ నేత లోకేష్ బాబు గారు కానీ అహర్నిశలో కృషి చేస్తూ ఉన్నారు ఎక్కువగా పేద నియోజకవర్గాలకి నియోజకవర్గం అాలాంటి ఉదయ నియోజకవర్గానికి ఎక్కువగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో వెళ్తా ఉన్నాం అలాగే రాబోయే రోజుల్లో కూడా కృష్ణారెడ్డి గారు కానీ నేను కానీ అలాగే నాగేశ్వరరావు గారు కానీ అలాగే మన అన్నగారు దేవాదాయ శాఖ మంత్రి మన రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఈ ఏరియాలో ఇంకా కూడా మనం ఇరిగేషన్ వైపు సాగునీటి వైపు వెళ్ళాల్సిన అవసరం ఉంది నాకు ఈరోజు కూడా ఒక రకమైన బాధ అనమాట ఉత్తర కాలువ ఎల్లింది మన కా మన కాన్స్టిటెన్సీల నుంచి ఉదయ నుంచి వెళ్ళింది కానీ లాంటి రిజర్వాయరు ఉదయ నియోజకవర్గంలో ఒకటి మనం కట్టుకుపోయేలే అనే బాధ అంటే తాగేదానికి నీళ్లు లేవు చాలా చాలా మందికి తాగేదానికి నీళ్లు లేని సందర్భం ఒక గ్లాసులు సంవత్సరాల నీళ్లు మంచి నీళ్లు మనకు చాలా ఇళ్ళకి దొరకని పరిస్థితి ఆ విధంగా దానికి కూడా జేజీఎం వర్క్స్ కంప్లీట్ చేసుకొని జేజీఎం ప్రాజెక్ట్ ద్వారానే కేవలం ప్రతి ఇంటికి కూడా నీరిచ్చే నీరిచ్చే పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని కూడా దానివైపు కూడా ఆలోచన చేసి ముందుకెళ్తా ఉన్నాం రోజున ఈ కార్యక్రమానికి నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఎస్సీ గారికి మన కృష్ణారెడ్డి గారికి అలాగే మిగతా డిస్ట్రిబ్యూటరీ అందరికీ కూడా నా ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకు మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడుగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాస్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు